Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. మోదీ ప్రమాణ స్వీకారోత్సవ వేళ రైతులకు భారీ శుభవార్త, అకౌంట్లోకి ముప్పై వేలు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా రైతులకు పెద్ద పీఠం. వీటిలో ముఖ్యంగా రైతులకు ఎంతో ఉపయోగపడే పీఎం కిసాన్ స్కీమ్ కూడా ఉంది. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు మోదీ ప్రభుత్వం రెండు వేల పదహారులో ఈ పథకాన్ని ప్రారంభించారు. అయితే ఇప్పటికీ పదహారు విడతల డబ్బును రైతు అకౌంట్లోకి జమ చేశారు. ఏడాదికి ఆరు వేలు చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతూ వస్తున్నాయి. ప్రస్తుతం పదిహేడవ విడత కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే మోదీ రేపు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసి వారికి తర్వాత పదిహేడవ విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి పడనున్నాయి. ఇదిలా ఉండగా మళ్ళీ బీజేపీ అధికారంలోకి రావడంతో పీఎం కిసాన్ పథకం కొనసాగిస్తున్నారు. సంవత్సరానికి ఆరు వేలు చొప్పున మరో ఐదేళ్ల పాటు ముప్పై వేలు రైతు అందించనున్నారు. పెట్టుబడి సాయం కింద రైతులు ఈ ఐదేళ్లలో ముప్పై వేలు ఎందుకు ఎంచుకున్నారు? ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.